August 18, 2024. విజయమునకు రహస్యములు. తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును. మత్తయి సువార్త 23వ అధ్యాయము 12వ వచనము. నెబుకద్నెజరు పశ్చాత్తాప పడకపోయిన ఎడల ఆ చెట్టు వలె అతడును నరికివేయబడునని దానియేలు బహుస్పష్టమైన భాషలో అతనికి తెలియజేశాడు. దేవుడు తనతో మాట్లాడినను నెబుకద్నెజరు మారు మనస్సు పొందకపోయెను. అతని మార్పుకై దేవుడు 12 నెలలు కనిపెట్టెను. అతడు ఆ హెచ్చరికను అలక్ష్యము చేసెను. ఎంతో గర్వముగా నా రాజ్యము, నా భవనములు, నా పనులు చూడుము అని ఈ రాజు పలికెను. దేవుని ఎదుట తాను ఒక పశువు వలె ఉన్నాననియు తాను కేవలము అజ్ఞానుడనియు గ్రహించలేకపోయెను. పాపము చేయు వారందరూ దేవుని దృష్టిలో అట్టివారుగానే ఉన్నారు. నిత్యమైన వాటిని వారు గ్రహింపరు. నిత్యమైన విషయముల విలువ వారికి తెలియదు. దేవుని ఎదుట బలము, విద్య ఒట్టివే. మానవులు ఆయన ఎదుట పశువుల వలె ఉన్నారు. మనము రక్షింపబడిన తర్వాత కూడా దేవుడు మనకిచ్చిన స్థానంలో నుండి మనలను తొలగించుటకు శత్రువు ప్రయత్నించును. ప్రభువు తన ప్రజలు తనతో పాలివారుగా ఉండవలనని తనంతట తానే కోరుచున్నాడు. తిరిగి జన్మించిన వారందరూ తనతో సహపనివారుగాను తన పాలి భాగస్థులుగాను ఉండవలెనని కోరుచున్నాడు. మనము జయించువారముగా ఉండినట్లయినచో నిజంగా దేవునితో పాలిభాగస్థులమై ఉందము. దేవుని దూతలకు సహా తీర్పు తీర్చువారముగా ఉందుమని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 3వ వచనంలో వ్రాయబడి ఉన్నది. దేవుడు రాజులకు అధికారులకు తీర్పు తీర్చినప్పుడు ఆ తీర్పులో మనము ఆయనతో పాలిభాగస్థులముగా ఉందుము. మనలను మనము హెచ్చించుకొనుట ద్వారా ఎక్కువ మహిమ కలుగునని సహజముగా తలంచెదము. తన్ను తాను హెచ్చించుకొనివాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకొనివాడు హెచ్చింపబడునని మత్తయి సువార్త 23వ అధ్యాయము 12వ వచనంలో వ్రాయబడి ఉన్నది. ఈ వాక్యము మనకు చక్కగా తెలియను. ఎన్నో మార్లు దీనిని bible లో చదివితిమి. అయినను మనలను హెచ్చించుకొనుటయే మనకు ప్రీతికరముగా ఉండును. మనం ఎక్కడికి వెళ్ళినను మనలను ప్రజలు గనపరిచి మన్నన చేయకపోయిన ఎడల నిష్ఠూరపడెదము. ఇతరులు మనలను పొగిడినప్పుడు, మనలను గూర్చి మంచిగా మాట్లాడినప్పుడు ఎంతో సంతోషించెదము. దానిని గూర్చి గర్వించెదము కూడా. అది సహజము. అయితే దైవ నియమము వేరుగా ఉన్నది. అదేమనగా మనము జయించువారముగా ఉండగోరినచో మనలను మనము తగ్గించుకునేదము. నెబుకద్నెజరు సెల్ఫ్ని ఎక్కువగా ప్రమోట్ చేసుకున్నాడు. చివరికి పశువులాగా మారి గడ్డి మేశాడు. చాలాసార్లు దేవుడు మనల్ని దర్శించి హెచ్చరిస్తాడు. కానీ వాటిని గ్రహించే స్థితిలో మనము ఉండము. ఇకనైనా హెచ్చిపోకుండా మనల్ని మనం తగ్గించుకొని జై జీవితం జీవిద్దాం. ఆమేన్. Praise the Lord.